పచ్చళ్ళ ఆర్డర్ ఇవ్వడానికని ఫోన్ చేస్తుంది.
హలో, చెప్పండి, ఏమేమి పచ్చళ్ళు కావాలి?
ఆ చికెన్ రేటు ఎంతండి?
చికెన్ హాఫ్ కేజీ 500 అండి. మీకెంత కావాలి?
అమ్మో, 500? చాలా రేట్ అండి. అంతైతే ఎలా అండి?
ఏంటి, నువ్వు ఈ పచ్చళ్ళు కూడా కొనలేకపోతున్నావు అంటే నువ్వు ఏ బ్రతుకు బ్రతుకుతున్నావో అర్థమవుతుంది. నువ్వు ఒక పని చెయ్యి, 4 ఇళ్లలో పాచి పని చేసుకుని బ్రతుకు. ముష్టి పచ్చళ్ళే కొనలేకపోతున్నావు, నీకెందుకు?
మొన్న వాట్సాప్లో రేట్లు పెట్టారు కదండి, చాలా ఎక్కువగా ఉన్నాయి.
అవునా? అయితే ఇప్పుడేం చెయ్యను?
కొంచెం రేటేమీ తగ్గేది లేదా అండి? చాలా ఎక్స్పెన్సివ్ ఉన్నాయండి.
అవునా? ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఎవ్వరూ ఉండరు. నువ్వు పని చెయ్యి, ముందు కెరీర్ మీద ఫోకస్ చెయ్యి. లేదంటే నీ బాయ్ ఫ్రెండో నీ మొగుడో వదిలేస్తాను నిన్ను.